దీనికి మోడీ గారు గ్యారంటీ ఇచ్చే ఈ బండిని మీ దగ్గరికి పంపించాడు. మోడీ గారి గ్యారంటీ బండి మీ దగ్గరికి వచ్చింది. కాబట్టి ఆ యొక్క విశ్వకర్మ యోజన అంటే 18 రకాలు. అది వృత్తులను బట్టి, దానికి కులాలతో సంబంధం లేదు. అటు ఏ పని చేసుకునే వాళ్ళైనా కావచ్చు, రజకులు కావచ్చు, లేకపోతే వీళ్ళు కావచ్చు, దానికి ఆ కులం మీద ఆధారపడి ఇవ్వడం లేదు. వాళ్ళు చేసేటువంటి పనిని మీద ఆధారపడి వీళ్ళు సక్రమంగా ఉతికి ఇస్త్రీ చేస్తారా, వీళ్ళు సక్రమంగా కుట్టు పని చేస్తారా, వీళ్ళు సక్రమంగా బిల్డింగ్ కట్టేటువంటి పనులు చేస్తారా అనేటువంటి చూసి స్కిల్ని బట్టి దానికి ఈ యొక్క బ్యాంకు ద్వారా విశ్వకర్మ యోజన అనేటువంటిది 18 రకాలైనటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రక్రియ చేయడం జరిగింది. దాంట్లో వీళ్ళందరం కూడా వస్తాం కాబట్టి దానికి ఎవరు కూడా మరి కొలమానం లేదు. కాబట్టి దయచేసి వాటి అందరికీ కూడా తెలియజేయండి. పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే అప్పటికప్పుడు తినేస్తాం, ఆ రోజు అయిపోతుంది. లేదా భర్త ఉంటే లాక్కుపోయి మరి నాకు కూడా లేదనుకో, కొంతమందికి అయితే ఉన్నది కాస్త తాగేసి వచ్చేస్తున్నారు. ఆ బిడ్డల పాపం ఆ తల్లి ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు సంపాదన చేసుకోగలిగినటువంటి నైపుణ్యతను వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎప్పటికీ కూడా రోజు సంపాదించుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ ప్రక్రియలో మీరెక్కినంత ఎత్తు ఎదగలేకపోయినా కొంత దూరమైనా సరే ఈ కుటుంబాలను కూడా ఎదుగుదల కోరుకుని వాళ్ళకి న్యాయం చేయమని చెప్పని మోడీ గారి ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన విధంగా మీరు పెట్టిన స్కీములు జనాలు లేకైతే చాలా మందికి తెలియదు సార్. ఒకప్పుడు నాకు కూడా తెలియదు. ఇలాంటి
మాకే తెలియదు తల్లి, నాకు తెలియదు, కార్పొరేటర్ సేనకి తెలియదు.
ఇలాంటి మీటింగ్లు రాబట్టి మీలాంటి చెప్పేవాళ్ళు వాళ్ళకి పట్టుకునే వాళ్ళు పట్టుకుంటారు. మీరు చెప్పినట్లు 10 మందిలో ఒక్కరైనా ఇది నాకు పనికొస్తుంది సార్ చెప్పారు అని చెప్పారు. అట్లాగే మేము కూడా ఉన్నాం. కానీ మీలాంటి మీటింగ్ సంవత్సరానికి ఒకసారైనా ఏం స్కీములు వదిలినారు గవర్నమెంట్ అని చెప్పారు. మాకు మీటింగ్లు పెట్టి ఇలాగ పొదుపు సంఘాలను కావచ్చు అందరినీ పిలిచి మీరు చెప్తే గ్రామాల్లో మాకు చాలా వరకు ఉపయోగపడతాయి సార్.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా మా సేనయ్యకి చెప్తున్నా.
సేనను బాగానే చేస్తున్నారు సార్. ఇప్పటి వరకు అయితే బ్యాంకులకి వెళ్ళటము, నిలబడి వాళ్ళకి దగ్గరుండి లోన్లు ఇప్పించడం అయితేమే, షూరిటీలు చెప్పడం అయితేమే.
కాబట్టి కదా సేనయ్య పేరు చెప్పింది నేను, మా వాళ్ళ పేరు చెప్పలేదా నేను ఇప్పటిదాకా? సేనయ్య పేరే చెప్పినాను ఇప్పటిదాకా.
ఒక్కరు ఏ
ఈశ్వరయ్య పేరు చెప్పలా, విజయ పేరు చెప్పలా, లేదా రాధయ్య పేరు చెప్పలా, వీళ్ళందరి పేరు చెప్పలేదు నేను. ఎందుకు చెప్పినానంటే ఆయనకి దేవుడు అవకాశం ఇచ్చాడు, ప్రజలు గెలిపించారు, ప్రజల ప్రతినిధిగా ఉన్నాడు. కాబట్టి శ్రీనివాస్ పాత ప్రతినిధి చెప్పలేదు నేను. కాబట్టి మాకు కూడా తెలిసి వీళ్ళు పోతే ఆయన రానీడని, సరేనా?
కాబట్టి ఆయనకు అవకాశం ఇచ్చాడు దేవుడు. ఆయన టర్మ్ ఉన్నంత వరకు ఆయనకి మంచిగా బ్యాంక్ వాళ్ళు మాట వింటారు, మంత్రులు మాట వింటారు. కాబట్టి అందరికీ కూడా న్యాయం చేయమని చెప్తా ఉన్నాం. ఆ మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఆ సంక్షేమ కార్యక్రమాలు ఆఖరి ఆ పేద మనిషి, పేదలకు కూడాను అందాలనేటువంటి సంకల్పమే ఆయన యొక్క
బ్యాంకీ వాళ్ళు అందిస్తారు సార్ ఇది.
బ్యాంక్ వాళ్ళు అందిస్తారు.
మా వాళ్ళైతే వెళ్తున్నారు, బ్యాంకీల చుట్టూ తిరుగుతున్నారు, వెళ్తున్నారు. కానీ అందరూ మేనేజర్లు కానీ అందరూ వర్క్ చేసేవాళ్ళు అందరు ఆ విధంగా చేయటం లేదు సార్.
అందుకోసమే లీడ్ మేనేజర్ సార్ నెంబర్ తీసుకోండి, ఇబ్బంది లేకుండా మాట్లాడండి. లేకపోతే సేనయ్య నెంబర్ తీసుకోండి. వేదిక మీద విజయ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ప్రజలకి సేవ చేసేటువంటి భాగ్యం కలిగినటువంటి వాళ్ళే, ఎవరు కూడా దోచుకుందామని రాలేదమ్మా. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా మీకు ప్రతినిధులుగా ఉండి తప్పకుండా ఆ బ్యాంక్ మేనేజర్ వద్ద వస్తాం. అవసరమైతే నా దగ్గరికి వచ్చినా కూడా నేను ఎప్పుడైనా వస్తాను. నాకు రాత్రి 2 గంటలకు ఫోన్ చేసినా పోలీస్ స్టేషన్లకు పోతుంటానండి. నా పరిస్థితి ప్రజలైన తర్వాత మనం సేవకులు, వాళ్ళకి కావాల్సినటువంటి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పకుండా వాళ్ళకి సేవ చేస్తాము. Thank you.